శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసం 14వ రోజు 14వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. కార్తీక పౌర్ణమి నాడు కామ్య వృషోత్సర్జనం అనేటువంటిది చెయ్యాలి. అలా చేసినట్లయితే రుణత్రయాన్ని దోషాన్ని తొలగింపజేసుకోవచ్చు అన్నారు. అనగా ఒక ఆవుని ఎద్దుని తీసుకుని వచ్చి కళ్యాణం చెయ్యాలి, అచ్చు వేసి ఆంబోతుని వదిలిపెట్టాలి. ఇవి వృషోత్సర్జనాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మోక్ష వృషోత్సర్జనం అని, రెండవది కామ్య వృషోత్సర్జనం అని ఉంటుంది. అనగా మానవులు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది పెద్దలు చెప్పిన మాటలు వింటూ వారు చనిపోయిన తర్వాత ఉత్తరక్రియలు చేసి గయకి వెళ్ళి శ్రాద్ధం చేస్తే ఈ మూడు ఫలితాలు రుణం. అటువంటి వారినే పుత్ర అనేటువంటి నామానికి అర్హత. ఒకవేళ తెలిసి తెలియక దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కార్తీక పౌర్ణమి నాడు ఆవుని ఎద్దుని తెచ్చి కళ్యాణం చేసినట్లయితే దోషం తొలగిపోతుంది అంటారు. ఎవరైనా మరణించిన తర్వాత 12 రోజులలో 11వ రోజున వృషోత్సర్జనం అనేటువంటిది అది మోక్షానికి సంబంధమైనది అని చెబుతారు. ఆ విధంగానే గయాశ్రార్థం వృషోత్సర్గం సమమాహుర్మనీషిణః ప్రశస్త ఊర్జే పౌర్ణమ్యాం వృషోత్సర్గ సుఖప్రదాః. వృషోత్సర్జనం ఎవరైతే చేస్తారో పైలోకంలో ఉన్న పితృదేవతల యొక్క ఆశీర్వచనాన్ని పొందుతారు. యః కుర్యాత్ కార్తికే మాసి సర్వధర్మాధికం ఫలం రుణత్రయాత్ విముచ్యతే కిమన్యైః బహుభాషణైః. ఈ విధంగా మూడు రుణములన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చు, దోషాన్ని తొలగింప చేసుకోవచ్చు. యః కో వాస్మత్కులే జాతః పౌర్ణమస్యాంతు కార్తీకే ఉత్పృజేద్ వృషభం నీలంతేన తృప్తా వయం త్వితి కాక్షంతి నృపశార్దూల పుణ్యలోకస్థిత అపి. పుణ్యలోకానికి వెళ్ళటానికి పితృదేవతలు రౌరవాది నరకాలలో ఒకవేళ ఉన్నట్లయితే, అంధతామిశ్రం అనేటువంటి నరకంలో ఉన్నట్లయితే ఆ లోకం నుంచి ఉత్తమ గతులు పొందింపచేయటానికి ఆ యొక్క భూలోకంలో ఉన్నటువంటి వారసులు చేయాలి అన్నారు. అదేవిధంగా కార్తీక మాసంలో ఉసిరికాయ దానం చేసినట్టు ఆ ఫలాన్ని దానం చేసినట్లయితే సార్వభౌములు అవుతారు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు శివలింగాన్ని దానం చేయాలి. అనగా నర్మద బాణాన్ని దానం చేసినట్లయితే మరుజన్మలో చక్రవర్తి అవుతారు అన్నారు. మహత్తరమైనటువంటి కార్తీక మాసం త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఇటువంటి రోజులలో ఎవరైతే దీపారాధన చేస్తారో 30 రోజులు చేసిన ఫలితం వస్తుంది అన్నారు. ఈ యొక్క కార్తీక మాసంలో ఇంట్లో స్నానం చేయకూడదు. అనగా నదికి వెళ్ళి స్నానం చేయటం, తటాకము, కూపస్థానం అయినా కూపం దగ్గరికి వెళ్ళి, బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేయాలి, ఇంట్లో చేయకూడదు అన్నారు. పగలు పడుకోకూడదు అన్నారు. వంటికి నూనె రాసుకోకూడదు అన్నారు. కంచు పాత్రలో ఆహారాన్ని, భోజనాన్ని తినకూడదు అన్నారు. చాలా నియమాలు ఉన్నాయండి. తైల అభ్యంగం దివాస్వాపం తథా వై కంసభోజనం హఠాన్ నిద్రాం గృహే స్నానం నిషిద్ధే నిశిభోజనం. రాత్రిపూట భోజనం చేయకూడదు, నిషీధి సమయంలో చేయకూడదు అన్నారు. ఈ విధంగా వృషోత్సర్జనాన్ని చేయటానికి ఆవుని ఎద్దుని తీసుకురావటం, ఈ కార్యక్రమం అంతా కూడా పార్వతీ అమ్మవారు ప్రశ్నలు వేస్తే పరమేశ్వరుడు సమాధానంగా మన కోసంగా చెప్పారు. పార్వతీ అమ్మవారిని అడ్డు పెట్టుకొని మానవాళి తరింపచేయటానికి, భక్తులు తరింపచేయటానికి స్వామివారి యొక్క ఆశీర్వచనంతో ప్రార్థన చేస్తూ ఉండాలి. కార్తీక మాసంలో గోవుని వృషభాన్ని తీసుకురావాలి. వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. శ్రీరుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ధూమ్రాక్షాయ నమః ధూపమాఘ్రాపయామి. తేజోరూపాయ నమః దీపం దర్శయామి. లోకరక్షాయ నమః నైవేద్యం నివేదయామి అంటూ నివేదన పెట్టాలి. ఓం లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి. భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కపాలినే నమః ప్రార్థనపూర్వక సాష్టాంగదండం నమస్కారం సమర్పయామి అంటూ ఒకసారి అక్షతలు నీళ్లు కూడా పార్వతీకాంత దేవేశ పద్మజార్చ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తం చ ఇదం ఉమాపతే అంటూ అలా వదిలిపెట్టినట్లయితే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. అందులోనూ పార్వతీ పరమేశ్వరులు చెప్పినటువంటి ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తారో వారు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటు నువ్వులు దానం కూడా చేయమన్నారు. ఇలా తిలదానం చేసినట్లయితే కైలాసానికి క్షేత్రాధిపత్యాన్ని పొందుతారు అన్నారు.